ఈనాటి మన సాంప్రదాయాన్ని జాగ్రత్తగా గమనిస్తేనండి, ఒకనాడు వివాహం అయిన తర్వాత మూడు రాత్రులు అనేటువంటి వారు అని దానికి వాళ్ళు ఏం చేసేవారు, చక్కగా ఒక చక్కటి ముహూర్తాన్ని పెట్టేవారు వారు. ఆ ముహూర్త సమయంలో జరిగేటువంటి ఆ మూడు రాత్రుల కార్యక్రమానికి వారు పెట్టినటువంటి మహత్తరమైన పేరు ఏమిటి అంటే సృష్టి కార్యక్రమము. అది ధర్మ కార్యక్రమము. ఆ ధర్మ కార్యక్రమము ద్వారా వంశవృద్ధి జరిగి ఆ సుముహూర్తంలో జరిగే సత్కార్యము వలన సత్పురుషులు జన్మించి వంశము నిలబడి ఉత్తమమైనటువంటి వ్యక్తులకు జన్మనిచ్చి ఆ వంశము ద్వారా కీర్తి పతాకకి స్థాయికి ఆ వంశము చేరుకోవాలనే ఒక సదాలోచనతో ఏర్పడినటువంటి ఆ ఒక సాంప్రదాయమే ఈ మూడు రాత్రుల యొక్క సృష్టి కార్యక్రమానికి బీజం వేస్తే, మన వెర్రి వెయ్యి తలలు వేసి మన బుద్ధి గడ్డి తింటూ వివాహం అయిన తర్వాత ఈ కార్యక్రమం ఎక్కడ చేస్తున్నారా అంటే ఫైవ్ స్టార్ హోటల్స్లోనూ ఎక్కడ రిసార్ట్స్లోనూ చేసే జాడ్యానికి సమాజం చేరుకుంది. ముహూర్తము అన్న దాంట్లో ఆంతర్యము వంశవృద్ధి అనే మూలము ఉన్నది, దాని ద్వారా ధర్మ ప్రతిష్టాపన జరగాలి అన్న సూక్ష్మము ఆలోచించండి. సత్కార్యము ద్వారా సత్ఫలితమే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు సత్కార్యం చేసినా, ఎప్పుడు మంచి కార్యము చేసినా ఫలితం ఎప్పుడూ మంచిగానే వస్తుంది. ఇలాంటి సుముహూర్తంలో జన్మించినటువంటి బిడ్డలు ఒక ఉత్తమమైన మార్గంలో జన్మించి ప్రతి కుటుంబంలో నుంచి ఒక ఉత్తమమైన వ్యక్తి సమాజంలోనికి వెళితే సమాజంలో చెడు అనేది ఉంటుందా? ఆలోచించండి. మీకు మీరే ప్రశ్న వేసుకోండి. వెర్రి వెర్రితలలు వేస్తున్నటువంటి విజ్ఞానము మన సనాతన ధర్మానికి బేటలు వేస్తుంటే సమాజంలో మంచి ఎక్కడి నుంచి పుడుతుంది? సంతానలక్ష్మి అంటే పది మంది సంతానాన్ని కని పాడేయడం కాదు సుమా. ఆ సంతానము యోగ్య సంతానమై మళ్ళీ అంతటి యోగ్య సంతానానికి వృద్ధి పదంలో బీజం వెయ్యడమే సంతాన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము. తద్వారా నేను నా పితృదేవతా రుణాన్ని తీర్చుకుంటూ వారికి ఉత్తమ లోకాలు కలిగితే ఎక్కడ పితృదేవతల అనుగ్రహం ఉంటుందో ఆ వంశమునందు అనారోగ్యము ఉండదు, ఆ వంశమునందు వివాహ ఆలస్యము ఉండదు, ఆ వంశమునందు సంతానం లేమీ ఉండదు అన్న సూక్ష్మమైన శాస్త్ర రహస్యాన్ని మనకందించిన మన పెద్దవాళ్ళ యొక్క ఆ నీతి, వారి యొక్క దార్శనికతని అర్థం చేసుకునేటువంటి సౌభాగ్యం మనకి రావక్కర్లేదా? అంతటి మహత్తరమైనటువంటి ఆ జ్ఞానాన్ని, మహత్తరమైనటువంటి వంశాన్ని మనకు అందించేటువంటి మహత్తర లక్ష్మీ స్వరూపమే సంతాన లక్ష్మీదేవి. లక్ష్మీ స్వరూపము అంటే వృద్ధి, వృద్ధి, వృద్ధి. ఆడపిల్ల లక్ష్మీ స్వరూపముగా భావిస్తాం మనం. ఎంతటి మహత్తరమైనటువంటి ఆ స్వరూపానికి ఆ విలువ అర్థం చేసుకుంటే చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది ఆడపిల్లకి. ఆ ఆడపిల్ల పుట్టినింటికి మెట్టినింటికి కూడా ధర్మాన్ని అందించేటువంటి లక్ష్మీ స్వరూపమని అర్థం చేసుకుంటే అప్పుడు ఆడపిల్ల విలువ అర్థమవుతుంది.
ఏ ఇంట ఆడపిల్ల నవ్వులు చిందిస్తుందో ఆ ఇంట సిరులకు లోటు ఉండదు అని చెప్పినటువంటి మనుధర్మశాస్త్రాన్ని అర్థం చేసుకుంటే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతా అన్నట్టు ఆ సూక్ష్మాన్ని అర్థం చేసుకుంటే ఆడపిల్ల విలువ అర్థం అవుతుంది. ఆడపిల్లని చూసేటప్పుడు ముందు కాలి వేళ్ళు వైపు చూడమని చెప్పారు. అక్కడ మెట్టెలు ఉన్నాయా అమ్మా నమస్కారం అనాలి. అక్కడ మెట్టెలు లేవా చెల్లితో సమానం అనుకోవాలి, లేదా కూతురుతో సమానం అనుకోవాలి. అంతే తప్ప అంతకు మించి పైకి చూడకూడదు అని శాస్త్ర నియమం అది. ఇది అర్థం చేసుకునే అంత శక్తి, సామర్థ్యము, విజ్ఞత, తెలివితేటలు, చదువు మనకున్నాయా? లేనప్పుడు మనం చేయవలసిందేమిటి? వెళ్ళి ఆ సంతాన లక్ష్మీదేవిని ఆశ్రయించాలి. అమ్మా, నీ ద్వారా సంతతిని కలిగింది, ఈ సంతతి గౌరవాన్ని పొందే విధంగా మమ్మల్ని సన్మార్గంలో నడిపించమని అర్థించాలి. అప్పుడు బుద్ధి వికసనమనే లక్ష్మి మనలో జనిస్తుంది. ఈ సంతాన లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల వంశవృద్ధి జరిగి పితృదేవతానుగ్రహం కలిగి వంశమునందు లేమి అనే శబ్దము లేక ఆ వంశములు చిరస్థాయిగా కళకళలాడుతూ ఉంటాయి అన్న సూక్ష్మాన్ని గ్రహించి బుద్ధి వికసనంతో ఇప్పుడైనా మన సనాతన ధర్మ పద్ధతుల్ని సరైన దారిలో అనుసరించి ఆచరించి సత్ఫలితాలు పొంది ఈ జీవిత పరమార్థాన్ని మనం తెలుసుకోవాలని ప్రార్థిస్తూ.